నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేవాళ్లే కరువ. ఒకవేళ ఎవరైనా పెట్టడానికి వస్తే ఈ రాజకీయ నాయకుల యొక్క ప్రమేయంతో ఆ పనులు కూడా ఆగిపోతున్నట్టు పరిస్థితి. ఎందుకంటే ఉండేది చిన్న చిన్న పరిశ్రమలకు కూడా నాయకులు అడ్డం పడితే ఇంకా ఇంకా పెద్ద పెద్ద పరిశ్రమల పరిస్థితి ఏంటి? సరే చూద్దాం అసలు ఏం జరిగిందనేది చూద్దాం. ఈ యొక్క లెదర్ పార్కుకు సంబంధించినటువంటి ఒక అంశం ఇది రాజకీయ రంగు పులుముకుంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎడపల్లి నుండి తరలించాలని చెప్పేసి రెడ్ క్యాప్ చైర్మన్ మాణిక్యరావు పట్టుబడుతున్నాడు. అక్కడే కొనసాగించాలని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గట్టి గట్టిగా పట్టుబడుతున్నాడు. అది ఏంటంటే నిధులున్న పనులు పనులకు అడుగులు పడనటువంటి వైనం. మినీ లెదర్ పార్క్ ఏర్పాటుకు నిధులు అందుబాటులో ఉన్నాయి, స్థల సమస్య లేదు. కానీ రకరకాల కారణాలతో నిర్మాణానికి మాత్రం ముందడుగు పడడం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఒకటి రెండు వేల ఒకటి రెండు వేల మూడు మధ్యకాలంలో చర్మకార్మి చర్మకారుల ఉపాధికి పెద్దపీట వేస్తూ అప్పటి తెదేపా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం డెబ్బై రెండు చోట్ల లెదర్ పార్కులు ఏర్పాటుకు చేయాలని చెప్పి స్థలాలను కూడా కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వాలు దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం ఒక్కో పార్కు నిర్మాణానికి ఆరు కోట్ల చొప్పున మొత్తం పన్నెండు కోరుకు పన్నెండు కోట్ల రూపాయలు రాష్ట్రానికి కేటాయించింది. వీటితో ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం వద్ద ఎడవల్లి, ఎన్ ఎన్టీఆర్ జిల్లా Mydukur sorry Vellaturu mini leather పార్కులు ఏర్పాటు చేయాల్సిన ఉంది. అయినా కూడా ఆ సమయంలో వైసీపీ పార్టీ వాటిని పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అధికారులు వీటిని పట్టించుకోవడం లేదు. వందల మంది ఎస్సీ యువతకు ఉపాధి కల్పించే యొక్క లెదర్ పార్కుల యొక్క నిర్మాణంపై ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పేసి వాపోతున్నారు. అయితే వీటికి సంబంధించి టెండర్లు కూడా కంప్లీట్ అయినటువంటి, కానీ అవి నత్తనడక నడుస్తుంది. ప్రకాశం జిల్లాలోని వెనుకబడిన ప్రాంతమైనటువంటి రాచర్ల మండలం ఎడపల్లిలో లెదర్ పార్కు ఏర్పాటుకు రెండు వేల మూడులో ఇరవై ఏడు పాయింట్ పద్దెనిమిది ఎకరాల భూమిని కేటాయించారు. ఇక్కడ రెండు కోట్లతో కార్మికుల నివాస గృహాలు, పాఠశాలలు, ఇతర సౌకర్యాలు కల్పించాలని అప్పట్లో నిర్ణయించారు. పదహా పద్దెనిమిది లక్షలతో షెడ్డు నిర్మించారు. కొంతమందికి నైపుణ్య శిక్షణ కూడా ఇప్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జూలైలో టెండర్లు ప్రక్రియ పూర్తి చేసింది. ఐదు నెలల్లో పార్కును పూర్తి చేయాలంటూ కాంట్రాక్టర్లకు ఆ సంస్థకు ఒప్పందం కూడా చేకు చేసుకుంది. కానీ పనుల్లో ముందడుగు పడడం లేదు. నిర్మాణ డిజైన్ ఇవ్వాలని గుత్తేదారు కోరుతున్న అధికారులు పట్టించుకోవడం లేదు. ఆ పార్కును అక్కడ నుండి మరో చోటుకు తరలించాలని లిడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు పట్టుబడుతుండడంతో దీన్ని స్థానిక ఎమ్మెల్యే అశోక్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకించడమే ఈ ఆలస్యానికి కారణం. ఈ వివాదం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వద్దకు చేరినా పరిష్కారం లభించలేదు. మధ్య మార్గంగా ఆయన అక్కడ పార్కు ఏర్పాటుకు అవకాశాలపై ఫీజిబిలిటీ నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. దీంతో పనులు ఆగిపోయినాయి. ఎడవల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపుగా పదివేల మంది చర్మ చర్మకారులు ఉన్నారు. ఎన్టీఆర్ జిల్లా వెల్లటూరులో మినీ లెదర్ పార్కుకు ఏడు ఎకరాలు స్థలం కేటాయించారు. వై వైసీపీ ప్రభుత్వంలో అందులో ఆరు ఎకరాలని ఇతర అవసరాలకు మళ్లించింది. మిగతా ఎకరంలో పార్కు ఏర్పాటు కావాల్సి ఉంది. అధికారులు అక్కడికి వెళ్ళి అదిగో ఇదిగో అని ప్రశ్నించడమే తప్ప పనుల్లో ఎలాంటి పురోగతి లేదు. సో ఏది ఏమైనా ఇలాంటి సన్నకారు కార్మికుల కోసము ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు చేయడానికి ఏమి, నాయకులు ఒకరి మీద ఒకరు పెట్టుకొని పనులు ఆపుకుంటే ఏమొస్తుంది? ప్రజల యొక్క జీవన విధానానికి అవకాశమైనటువంటి ఏదైతే అవకాశం ఉంటుందో దాన్ని కాలరాయడం ఎందుకు? ఇప్పటికైనా మారండి రాజకీయ నాయకులారా. Thank you.